sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. భక్తుల యొక్క మనోభీష్టాలను నెరవేర్చడమే baba యొక్క ప్రధాన లక్ష్యం. శ్రీ sai సచ్చరితను మొదటి అధ్యాయం నుంచి చివరి అధ్యాయం వరకు మనము పరిశీలించినట్టయితే ప్రతి అధ్యాయంలో కూడా భక్తుల యొక్క అభిష్టాలను baba ఏ విధంగా తీరుస్తారు. ఇది పేరుకే శ్రీ sai సచ్చరిత, కానీ baba భక్తుల అభిష్టం మేరకు వారు ఎలా వ్యవహరిస్తారు, భక్తుల అభిష్టాలను వారు ఏ విధంగా గుర్తిస్తారు, తన వారిని ఏ విధంగా తన వద్దకు రప్పించుకుంటారనేటువంటి విషయాలే ఇందులో ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఇందులో ఉండేటువంటి ప్రధానమైనటువంటి విషయాలు కూడా తన భక్తుడు అనేటువంటి వాడికి ఎంత శ్రద్ధ ఉండాలి, ఎంత ఓర్పు ఉండాలి, తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఎలా సంపాదించుకోవాలి, సద్గురు చరణాల వద్ద ఎప్పుడూ స్థిరంగా ఎలా ఉండాలనేటువంటి పాఠం మాత్రమే ఉంటుంది. సచ్చరిత అనేటువంటిది భక్తుల పట్ల baba కున్నటువంటి ప్రేమ, వారి హృదయంలో జనించేటువంటి ప్రేమను రంగరించి భక్తులకు ఏ విధంగా సేవింపజేస్తారో ఆ విధంగా ఈరోజు శ్రీ sai సచ్చరిత అమృత పాయసంగా మనందరికీ కూడా ఒక వరప్రదాయినిగా ఉంటుంది. ఎందుకంటే సాయిని ఆశ్రయించినటువంటి వారి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఎవరైతే sai నామాన్ని మనస్సులో ధ్యానిస్తారో వారి దుఃఖపూరితమైనటువంటి జీవితం కనుమరుగైపోయి వారి జీవితంలో శాంతి కుసుమాలు వెల్లివిరుస్తాయి. ఇది మనందరికీ అనుభవమైనటువంటిదే. మనం ఎవరమైతే మనస్ఫూర్తిగా sai స్మరణం చేస్తామో ఖచ్చితంగా మనకు దుఃఖపూరితమైనటువంటి జీవితం అనేటువంటిది ఉండదు. అలా అని చెప్పి కష్టాలు దుఃఖాలు ఉండవా అంటే సచ్చరిత మనకు నేర్పేటువంటి పాఠం ఏమిటంటే, కష్టాన్ని దుఃఖాన్ని ఒకే రకంగా నువ్వు చూడు, దాన్ని ఒకే రకంగా అనుభవించు. సుఖాన్ని అయితే ఎంత సంతోషంగా నువ్వు ఆహ్వానిస్తావో దుఃఖాన్ని కష్టాన్ని కూడా అంతే సంతోషంగా నువ్వు నీ జీవితంలోకి ఆహ్వానించాలి. నీకు వచ్చేటువంటి అనుగ్రహము baba కృప అయితే, నీకు వచ్చేటువంటి కష్టము దుఃఖము కూడా ఆయన కృపగా మనము ఎవరమైతే భావిస్తామో వారిలో అశాంతి అనేటువంటిది ఉండదు, దుఃఖం అనేటువంటిది ఉండదు, ఎప్పుడూ కూడా నిత్య తృప్తులుగా ఉంటారు. sai యొక్క నామం ఎంత గొప్పదంటే మనస్సులకు అప్పటికప్పుడు శాంతిని, అదేవిధంగా వారు ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లకు సమస్యలకు sai నామమే సమాధానం చెప్తుంది. ద్వారకా పట్టణంలో ఒక బ్రాహ్మణుడు ఉండేటువంటి వాడు. మొదటి నుంచి కూడా వారు శ్రీకృష్ణుని ఆరాధనలో ఉండేటువంటి వారు. వంశపారంపర్యంగా శ్రీకృష్ణ మందిరంలో అర్చకత్వం కూడా చేస్తున్నారు. ఇలా జీవితం సాఫీగా సాగిపోతుండగా ఆ బ్రాహ్మణుడికి ఒక మానసిక వ్యధ పట్టుకుంది. తన ఇద్దరు కుమారులు కూడా ఎవ్వరూ పౌరోహిత్యం వైపు ఆసక్తి చూపకుండా ఆ పట్టణంలోనే ఏదో ఒక చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ జీవిస్తూ ఉన్నారు. మందిరానికి వచ్చినటువంటి వారు, మీ అబ్బాయి పలానా షాప్లో ఏజెంట్గా పనిచేస్తున్నాడు, పలానా షాప్లో షాప్ కీపర్గా ఉన్నాడు అని చెప్తే అతని మనస్సు చివుక్కుమనేది. ఎందుకంటే తరతరాలుగా తన వంశపారంపర్యంగా వస్తున్నటువంటి అర్చకత్వాన్ని ఎంతోమంది ఆ పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళు వారిని గౌరవించేటువంటి వారు, గౌరవప్రదంగా చూసేటువంటి వారు. కానీ ఈరోజు తన బిడ్డలు అలా షాపుల్లో ఏజెంట్ల దగ్గర పనిచేయడంతో కాస్త మనస్సు చిన్నబుచ్చుకుంటాడు. అదే మనోవేదనగా మారుతుంది. శ్రీకృష్ణ పరమాత్మను అనేకసార్లు ప్రాధేయపడతాడు. శ్రీకృష్ణ, ఈ మనస్సుకు శాంతిని కలిగేలాగా నా కొడుకుల జీవితాలు మార్చు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మను అడుగుతుంటాడు. శ్రీకృష్ణ పరమాత్మకు తెలుసు కదా, ఎవరి తలరాత వాడిది, ఎవడి జీవితం ఎలా సాగాలో అలానే సాగుతుంది. భగవంతుడు నిమిత్తమాత్రుడు మాత్రమే, కర్మానుసారమే వృత్తి ఉద్యోగం ఇవన్నీ కూడా ఉంటాయనేటువంటిది కర్మ సిద్ధాంతం. శ్రీకృష్ణ పరమాత్మ ఎదుట అనేక సంవత్సరాలుగా మొరబెట్టుకుంటాడు. అంతేకాదు, వారి జిహ్వపై ఎప్పుడూ కూడా హరే కృష్ణ హరే కృష్ణ అనేటువంటి నామమే ఉంటుంది. ఒకరోజు స్వప్నంలో ఈ పూజారికి మరొక బ్రాహ్మణుడు తన ఇంటి వద్ద అరుగుపైన కూర్చొని శ్రీ సాయినాథాయ నమః అనేటువంటి నామాన్ని స్మరిస్తూ ఎంతో ఆనందంగా ఉంటాడు. ఈయన వెళ్ళి అడుగుతాడు, అయ్యా, మీ జీవితంలో కష్టాలు ఏమి లేవా? అసలు మీరు ఇంత ఆనందంగా, ఇంత ఉల్లాసంగా, ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నారంటే, నేను నా సద్గురువు యొక్క నామాన్ని ఎప్పుడూ మరవను. ఆ నామము నాలో ఆనంద తాండవాన్ని చేయిస్తుంది. ఇక కష్టాలంటారా? కష్టాలు నాకున్నన్ని కష్టాలు ఈ ప్రపంచంలో ఎవరికీ లేవు. ఎందుకంటే భార్య మరణించింది, కొడుకులు ఎక్కడో వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఒక్కడినే నేను ఈ విధంగా పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నాను. ఈరోజు ద్వారకాకు వచ్చాను. ద్వారకలో కృష్ణుణ్ణి చూసినా సరే నా సద్గురు శ్రీ సాయిని చూసినటువంటి అనుభవమే కలిగింది. నాకు కృష్ణుడికి, రాముడికి, సాయిబాబాకు, ఇతరత్రా దేవతలకు ఎవరికీ కూడా ఎవరిని కూడా నేను భేదభావంతో చూడను. ఎక్కడికి వచ్చినా నా సద్గురువే ఉంటాడు. నా సద్గురువు యొక్క నామము నా యొక్క దుఃఖాన్ని మరిపించింది, నాకు శాంతినిచ్చింది, ఎప్పుడూ కూడా నిత్య తృప్తిని ఇచ్చేటువంటి శక్తిని నా గురువు నామం ఇచ్చింది అని చెప్పి అని అంటారు.
దాంతో స్వప్నం ముగుస్తుంది. అరే, శ్రీకృష్ణ పరమాత్మ కంటే కూడా సత్పురుషులైనటువంటి సాయిబాబా అంత గొప్పవారా అని చెప్పి నిత్య నియమంగా తను చదివేటువంటి గీతను, భగవద్గీతను ఓపెన్ చేస్తాడు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి బోధిస్తున్నటువంటి దాంట్లో నుంచి 2 లైన్లు తను చదువుతాడు. ఆ రోజు అవే తన కంటపడతాయి. ఏమిటంటే, సత్పురుషులు నా ప్రతిరూపాలు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి చెప్తుంటాడు. అప్పుడు తన ఆలోచన రాత్రి స్వప్నం వైపు వెళ్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ప్రతిరూపము శ్రీ sai భగవానులై ఉంటారు. అంతేకాదు, ఈ కలియుగంలో దేవతలు తనను ఆశ్రయించినటువంటి వారిని సద్గురువుకు అప్పగిస్తారు. కాబట్టి శ్రీకృష్ణ నామంతో పాటు ఈరోజు నుంచి నేను అచంచలమైనటువంటి విశ్వాసంతో sai నామాన్ని చేస్తానని చెప్పి ఓం శ్రీ సాయినాథాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతిరోజు కూడా వారు చేస్తుండేటువంటి వారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ధ్యానంలో నామం చేస్తుండగా బాబా తన ఎదుటికి వచ్చి చిరునవ్వును చిందిస్తూ ఆ బ్రాహ్మణుడి రూపాన్ని తీసుకుంటాడు. ఏ బ్రాహ్మణుడు? స్వప్నంలో కనిపించినటువంటి బ్రాహ్మణుడి యొక్క రూపాన్ని తీసుకొని చిరునవ్వులు నవ్వుతూ ముందుకు వెళ్ళిపోతుంటాడు. ముందుకు వెళ్తున్నటువంటి ఆ దారిలో అప్పుడప్పుడు వెనక్కి తిరిగి ఈ పూజారిని చూస్తూ ఉంటాడు. తనకప్పుడు అర్థమైంది, తను ఎంతో మనోవేదన పడుతుంటే తను ఆరాధిస్తున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మయే sai సత్పురుషునికి నన్ను అప్పగించారు అనేటువంటిది అర్థమై అప్పటి నుండి ఏ బెంగా లేకుండా, ఏ సమస్యను తన మనసుకు ఎక్కించుకోకుండా ప్రశాంతవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. కొన్ని సంవత్సరాలుగా, కొన్ని తరాలుగా తన కుటుంబమంతా కూడా కృష్ణ మందిరంలో అర్చకత్వం చేస్తున్నారు. తను కూడా 30 సంవత్సరాలుగా ఉపనయనమైనటువంటి మరుసటి రోజు నుంచి శ్రీకృష్ణ మందిరంలోనే శ్రీకృష్ణుని సేవిస్తూ ఉన్నాడు. అయినా సరే అలజడులు, అశాంతి, కుటుంబ సంసార భారం ఇదంతా ఎప్పుడూ కూడా తన మనస్సును బాధిస్తూనే ఉండేది. తను పడుతున్నటువంటి వేదన నుండి బయటపడవేయడానికి ఆ శ్రీకృష్ణ పరమాత్మయే తనను సత్పురుషులైనటువంటి శ్రీ సాయిబాబాకు అప్పగించారనేటువంటి కృతనిశ్చయంతో చాలా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఆ పూజారి గడిపారు. కాలక్రమంలో కొడుకులు కూడా ప్రయోజకులు కావడం, తాము పనిచేసినటువంటి సంస్థ లాంటి మరొక వ్యవస్థనే వారు సొంతంగా ఏర్పాటు చేసుకోవడం, గౌరవప్రదంగా ఆ పట్టణంలో వారు జీవించడంతో పూజారి ఏ విషయంలో ఆందోళన పడ్డాడో అది కూడా తీరిపోయింది. దాంతో తన శేష జీవితం అంతా కూడా కృష్ణమందిరంలో గడుపుతూ ధ్యానంలో శ్రీ సాయిని స్మరిస్తూ తను ఆనందంగా జీవించాడు. అంటే ఒక సద్భక్తుణ్ణి దేవీ దేవతలు ఏ విధంగా సద్గురువుకు అప్పగిస్తారు. ఇది అక్షర సత్యం. అందుకనే శ్రీ sai సచ్చరిత 30వ అధ్యాయంలో అనుభవపూర్వకంగా మనందరికీ తెలియజేయడానికి కాకాజీ వైద్య అనేటువంటి సప్తశృంగి మాత యొక్క పూజారి ఉదంతాన్ని ఇక్కడ మనకు వివరించారు కదా హేమాడ్ పంత్. సచ్చరితలో ప్రతి చాప్టర్ కూడా మనము ఎవరము, ఎక్కడి నుంచి వచ్చాం, baba దగ్గర ఎలా ఉంటున్నాం, ఎలా ఉండకూడదు అనేటువంటి విషయాలను శ్రీ sai సచ్చరితలోని అధ్యాయాలు మనకు నేర్పిస్తాయి. ఈరోజు మీరైనా నేనైనా సరే baba వద్దకు రాకముందు ఏదో ఒక దైవాన్ని ఉపాసన చేసేటువంటి వాళ్ళం. దానికి కారణం ఏమిటి? క్రితం జన్మలో మనం చేసినటువంటి ఆరాధన, ఆ దైవంతో పెంచుకున్నటువంటి అనుబంధం. ఈ కలియుగంలో మళ్ళీ మనము మానవుడిగా పుట్టిన తర్వాత ఈ కలియుగంలో జీవుడి యొక్క బాధ్యత, సద్భక్తుడి యొక్క బాధ్యత అంతా కూడా సద్గురువు పైనే ఉంటుంది. మనందరము కూడా సద్గురువు చెంతకు రావాల్సినటువంటి వాళ్ళమే. ఏ దేవత అర్చన చేస్తున్నటువంటి వాళ్ళమైనా, ఏ దేవతను ఆరాధిస్తున్నటువంటి వాళ్ళమైనా సద్గురువును చేరకుండా మన జీవితం ఈ కలియుగంలో పరిపూర్ణం కాదు. ఇందుకు సంబంధించి మరొక సంఘటన మీకు చెప్తాను. ఔరంగాబాద్లో ఒక పెద్ద సేటు ఉండేటువంటి వాడు. ఎంత పెద్ద సేటు అంటే ఆ ఊరిలో వారు తప్ప అంత శ్రీమంతులు మరొకరు ఉండకపోయేటువంటి వారు. ప్రతి వ్యాపారాన్ని ఎంతో శ్రద్ధతో చేసేవాడు. ఆ వ్యాపారం వృద్ధిలోకి రావడానికి ఎంతో కఠోరమైనటువంటి శ్రమ చేసేవాడు, అందుకు తగ్గట్టే ఫలితాన్ని పొందేవాడు. ఇదంతా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వరుడి యొక్క కృపా కటాక్షం అని చెప్పి భావించేవాడు. ప్రతి 3 నెలలకోసారి ఔరంగాబాదు నుంచి తిరుమలకు వచ్చేటువంటి వాడు. వచ్చి స్వామికి కైంకర్యాలను సమర్పించి దక్షిణను, అనేక రకాలైనటువంటి బహుమతులను స్వామికి అర్పించి తన వ్యాపారంలో వృద్ధి చెందినందుకు వ్యాపారంలో వచ్చినటువంటి లాభాల్లో కొంత భాగాన్ని స్వామికి ఇవ్వడం అనేటువంటిది పరిపాటి. అలా ఇస్తే అంతకు 1000 రెట్లు స్వామి ఇస్తారనేటువంటిది ఇతని నమ్మకం. దాదాపు 20 సంవత్సరాలుగా అదే జరిగింది. ఇతను ఎంతైతే డబ్బును శ్రీ వెంకటేశ్వరుడికి ఇస్తాడో అంతకు 100 రెట్ల వ్యాపారం సాగుతూ ఉండేది. ఇలా వ్యాపారాలన్నీ కూడా వృద్ధిలోకి వెళ్తాయి. తన స్థితి కూడా చాలా ఉన్నత స్థాయి, ఎవరు కూడా అందుకోలేనటువంటి స్థితికి వెళ్తాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడుస్తుంది. ఆ తర్వాత ఒకరోజు తనకు ఒక స్వప్నం వస్తుంది. తను తిరుమల వెళ్తే తిరుమల ప్రధాన ద్వారం వద్ద, అంటే వెంకటేశ్వరుడికి ఉన్నటువంటి ప్రధాన ద్వారం వద్ద ఆ గడప ముందు నిల్చొని, ఇక నువ్వు 7 కొండలు ఎక్కాల్సిన అవసరం లేదు, ఎక్కడికైతే నీ గమ్యమో ఆ గమ్యాన్ని నేను నిర్దేశిస్తున్నాను. నీ ఊరికి 90 కిలోమీటర్ల దూరంలో షిరిడి అనేటువంటి గ్రామం ఉంటుంది, అక్కడికి వెళ్ళు, ఆ సద్గురువును ఆరాధించు, ఆయన్నే నిన్ను తీరాన్ని చేరుస్తారు. నీలో ఉన్నటువంటి ఆతృతను, నీకున్నటువంటి అన్నింటినీ కూడా ఆయన్నే చూస్తారు, ఆయన్నే నిన్ను అనుగ్రహిస్తారు, ఇక నీకు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు అని అంటారు. తను సడన్గా మేల్కొని ఇక్కడికి 90 కిలోమీటర్ల దూరంలో ఏ సత్పురుషుడు ఉన్నాడని చెప్పి అడగ్గా చాలామంది షిరిడీలో శ్రీ సాయిబాబా అనేటువంటి సత్పురుషులు ఉండేటువంటి వారు, వారు ఇప్పుడు సమాధి అయినారు, మీరు వెళ్ళి ఆ వారి యొక్క సమాధిని దర్శించుకోండి అని అంటారు. వెళ్ళి సమాధిని దర్శించుకుంటారు. దర్శించుకొని అక్కడే తీక్షణంగా, ఏమీ లేదు అప్పుడు 1940s ఆ టైంలో బాబా యొక్క మూర్తి లేదు, ఏమీ లేదు. తను ఆ సమాధి ఎదురుగా కూర్చొని, నాకు ఎంతో ఇష్టమైనటువంటి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నన్ను దర్శనానికి అక్కడ అడ్డుకొని ఇక్కడికి ఎందుకు పంపించారు అని చెప్పి సమాధినే తీక్షణంగా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉంటే సమాధి పైన ఆదిశేషుడు ఉండగా ఆదిశేషుడు పైన పడుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు దర్శనమిస్తాడు. ఆ తర్వాత అదే ఆదిశేషుని పైన వెంకటేశ్వరుడు శయనిస్తూ ఆ దర్శనం కూడా కలుగుతుంది. అప్పుడు తనకు అర్థమవుతుంది, తన జీవితాన్ని మరింత సంస్కరించడానికి గురువుకు తనను వెంకటేశ్వర స్వామి అప్పగించారని చెప్పి అప్పటి నుంచి బాబా స్మరణలో ఉంటారు. ఆ తర్వాత తన జీవితం ఎంత అద్భుతంగా మారిపోతుందో తెలుసా? అద్భుతంగా అంటే సిరి సంపదలు పెరగలేదు, పైగా తగ్గాయి. కానీ అతనికి ఎక్కడా లభించినటువంటి శాంతి తన మనస్సులో వెళ్ళి విరిసింది. అంతేకాదు, అప్పటి వరకు అనేక యాతనలు పడుతూ పరిగెడుతూ వ్యాపారం కోసం రకరకాల యాతనలు పడ్డటువంటి ఆయన మనస్సు శరీరము రెండూ కూడా విశ్రాంతిలోకి వెళ్ళాయి. అనవసరమైనటువంటి ఆరాటాలను తగ్గించుకున్నాడు. అంతకుముందు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన ఎలా ఉండేదంటే, తన యొక్క సంపద, తన యొక్క ఉన్నతి పెరగాలని చెప్పి వెంకటేశ్వరుని అడిగేవాడు. కానీ షిరిడీలో అడుగుపెట్టిన తర్వాత, బాబా ఇవన్నీ వద్దు నాకు, తృప్తికరమైనటువంటి జీవితాన్ని నాకు ఇవ్వు అని చెప్పి బాబాను అడగడం ప్రారంభించాడు. అదేవిధంగా తన జీవితం ఎంతో శాంతియుతంగా తృప్తిగా గడిచిపోయింది. సద్గురువు వద్దకొస్తే ఏం జరుగుతుందంటే, ఇది మనకు దుఃఖమయమైనటువంటి జీవితం చెదిరిపోయి శాంతితో కూడుకున్నటువంటి జీవితం మనకు అనుగ్రహించబడుతుంది.
అంతే కదా, ఈ 30వ అధ్యాయంలో కూడా కాకాజీ వైద్య ప్రతిరోజు కూడా సప్తశృంగి మాతకు పూజలు చేస్తాడు, అర్చన చేస్తాడు, అభిషేకం చేస్తాడు. అయినా సరే అమ్మ దగ్గరే శాంతి లభించలేదు. మనసులో ఏదో కల్లోలం, ఎప్పుడూ ఏదో ఒక ఆందోళన. అటువంటి పూజారి పైన దయదలిచినటువంటి అమ్మ అనుగ్రహిస్తుంది. అనుగ్రహించి అతని మనసులో ఉన్నటువంటి చాపల్యాలను తను పోగొట్టలేదు. ఏమంటుంది? baba దగ్గరికి వెళ్ళు, అక్కడే నీ మనసు సమాధాన పడుతుంది, నీ మనసు స్థిమిత పడుతుంది అని చెప్తుంది. ఏం చేస్తాడు baba అంటే, అమ్మ అంటే తల్లి కదా, తండ్రి అంటే baba అంటే తండ్రి కదా, తండ్రి ఎవరు? త్రయంబకేశ్వరంలో ఉన్నటువంటి శివుడే కదా అని చెప్పి వెళ్ళి నెల రోజులు అక్కడ ఉండి ప్రాతకాలంలో అభిషేకాలు, అదేవిధంగా ప్రదోష కాలంలో ధూపధూప నైవేద్యాలతో శివుడికి అర్చనలు చేసేటువంటి వాడు. అలా నెల రోజులు గడిచింది. అయినా సరే మనస్సులో శాంతి లేదు కదా. మరలా వెనుకకు తిరిగి వస్తాడు. వచ్చినా సరే ఆ దేవిని రోజు పూజిస్తున్నా అభిషేకిస్తున్నా మనస్సు మాత్రం శాంతంగా లేదు. ఏదో మనోవిచారాలు ఎప్పుడూ కూడా బాధిస్తూ ఉన్నాయి. మరి ఒకసారి అమ్మను ప్రార్థించగా అమ్మ స్వప్నంలోకి వచ్చి చెప్తుంది, నేను baba దగ్గరికి వెళ్ళమంటే నువ్వు వెళ్ళలేదు అంటే, వెళ్ళానమ్మా, baba అంటే త్రయంబకర్లో ఉన్నటువంటి శివుడే కదా అంటే, త్రయంబకేశ్వరంలో ఉన్నటువంటి శివుడు కాదు, baba అంటే షిరిడీలో ఉంటారు, వారిని దర్శించుకో అంటారు. కానీ అతనికి షిరిడీ ఎక్కడ ఉంటుంది, ఎలా వెళ్ళాలి, ఇవేవీ తెలియవు. ఇది ఇలా ఉండగా అంటే దేవీ దేవతలు తనకు అప్పగించినటువంటి వారిని ఏ విధంగా baba తన వద్దకు తెచ్చుకుంటారో చూడండి. ఇక్కడ శ్యామ యొక్క మొక్కుల ప్రస్తావన అనేటువంటి దానికి తెరదీయబడ్డది. అదే సమయంలో షిరిడీకి ఒక ప్రఖ్యాత జ్యోతిష్యుడు, బూటీ లాంటి వారికి జ్యోతిష్యం చెప్పేటువంటి ఓ జ్యోతిష్యుడు వస్తే శ్యామా తమ్ముడు బప్పాజీ అతని దగ్గరికి వెళ్తాడు. వెళ్తే అతను చెప్తాడు, మీ అమ్మ మొక్కినటువంటి మొక్కులను మీ అన్న తీర్చలేదు, అందుకనే నీకు ఇటువంటి ఇబ్బంది కలుగుతుంది మీ కుటుంబానికి అని అంటే వచ్చి శ్యామాకు చెప్తారు. శ్యామాకు అప్పుడు గుర్తొస్తుంది, తను చిన్న వయసులో ఉండగా, పసిపిల్లవాడిగా ఉండగా అనారోగ్యం చేస్తే తన తల్లి సప్తశృంగి మాతకు మొక్కుకుంటుంది, ఈ పిల్లవాణ్ణి నీవే రక్షించాలి తల్లి, ఈ పిల్లవాడు బాగైతే తీసుకొచ్చి నీ ఒడిలో వేస్తానంటుంది. పిల్లవాడు శ్యామ బాగవుతాడు, అంతా బాగానే నడుస్తుంది. ఆ తర్వాత మరొకసారి శ్యామ తల్లికి రెండు స్తనాలపైన తామరలేస్తుంది. అప్పుడు మళ్ళీ అమ్మకు మొక్కుంటుంది, అమ్మా ఈ తామరను తగ్గిస్తే నీకు వెండి స్తనాలను చేయిస్తానని చెప్పి మొక్కుకుంటుంది. ఆ మొక్కు కూడా మర్చిపోయారు. తల్లి అంత్యదశలో శ్యామకు చెప్తుంది, ఈ రెండు మొక్కులు బాకీ ఉన్నాయి తీర్చమని చెప్పి. శ్యామ వాటిని మర్చిపోతాడు. తమ్ముడు ఒత్తిడి చేయడంతో బప్పాజీ వెంటనే శ్యామ కంసాలి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి రెండు స్తనాలను చేయించుకొని తీసుకొచ్చి, baba మీరే మా సప్తశృంగి, వీటిని స్వీకరించండి అంటే baba చెప్పినటువంటి మాట, ఎక్కడైతే నువ్వు బాకీ ఉన్నావో నీ తల్లి ఎక్కడికైతే మొక్కుకుందో ఆ బాకీని తీర్చడానికి నువ్వు తప్పకుండా సప్తశృంగికి వెళ్ళాలి అని చెప్తారు. మనం కూడా ఎక్కడో మొక్కుకొని ఎక్కడో మొక్కులు తీరుస్తుంటూ ఉంటాం. అది సరైనటువంటిది కాదు. కాబట్టి ఎక్కడైతే మనం మొక్కామో, చాలామంది వరాల sai మందిరానికి వచ్చి baba ముందు కొంగు చాచి వరాల సాయిని వరాలు అడుగుతారు. వారి కోరిక తీరిన తర్వాత మాత్రం ఎక్కడో చాలా చోట్ల మేము మొక్కుకున్నామండి, అక్కడ ఇచ్చాము అని అంటారు. అది ఎవరి విజ్ఞత వాళ్ళది. కానీ baba శ్యామ మొక్కుల ద్వారా చెప్పినటువంటిది మనకేంటంటే, ఎక్కడైతే మనం మొక్కుకుంటామో, ఎక్కడైతే మనం బాకీ ఉంటామో అక్కడ మాత్రమే దాన్ని చెల్లించాలి. ఆ విధంగా శ్యామ సప్తశృంగికి బయలుదేరతాడు. బయలుదేరిన తర్వాత అక్కడ చేయాల్సినటువంటి మొక్కుల అప్పగింత అవంతా అయిన తర్వాత కాకాజీ వైద్య అడుగుతారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారని చెప్పి. నేను షిరిడీ నుంచి వచ్చానగానే కాకాజీ వైద్యలో ఒక రకమైనటువంటి పారవశ్యం, అప్పటి వరకు మనసులో ఉన్నటువంటి అలజడంతా కూడా న్యూట్రలైజ్ అయిపోయింది. అయిపోయి అక్కడ sai baba ఉంటారట కదా, వారి యొక్క మహత్తు ఏమిటంటే మీరు ఒకసారి వచ్చి దర్శించుకోండి, మీకే వారి యొక్క మహత్తు తెలుస్తుందంటారు. శ్యామ వెంట బయలుదేరుతున్నటువంటి సందర్భంలోనే అసలు షిరిడీ చేరకముందే కాకాజీ వైద్య మనసులో ఉన్నటువంటి చాపల్యాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొలగిపోయాయి. షిరిడీ వెళ్తారు, baba చరణాల్లో శిరస్సు నుంచుతాడు. ఉంచిన తర్వాత ఒక పక్కన కూర్చొని బాబాను తదేకంగా చూస్తారు. ప్రవచనాలు లేవు, ఉపదేశాలు లేవు, ఏ అనుగ్రహ భాషణం లేదు. కేవలం దర్శనం మాత్రం చేత సద్గురువు యొక్క కృపను పొందాడు. తన మనసులో ఉన్నటువంటి అలజడంతా పోయింది. ఒక 2 రోజులు షిరిడీలో ఆనందంగా గడిపి మళ్ళీ సప్తశృంగి వెళ్ళిపోతాడు. అంటే దేవీ దేవతలు కలియుగంలో తన భక్తులను ఏ విధంగా సద్గురువుకు అప్పగిస్తారు. ఒక్కొక్కసారి మన జీవితాలను ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే కూడా అలానే అనిపిస్తుంది. నేను చిన్నప్పుడు ఉండేటువంటి దిల్సుఖ్నగర్ ప్రాంతంలో రోడ్డు దాటితే సాయిబాబా గుడి, కానీ రోడ్డు దాటలే. నాకు అంటే మొదటి నుంచి కూడా మా ఇంట్లో కానీ ఊర్లో కానీ కనకదుర్గమ్మ అంటే చాలా విశ్వాసం. అదే అలవాటైపోయింది నా మనసుకు. రోడ్డు దాటకుండా నేరుగా వెళ్తే అమ్మవారి గుడి. అమ్మవారి గుడికి 10th క్లాస్కి వెళ్ళి మొక్కుకున్నాను, ఇంటర్మీడియట్లో మొక్కాను, పీజీ సీట్ రావాలని మొక్కాను, అన్నీ మొక్కాను. అన్ని మొక్కులు తీర్చింది అమ్మ. ఉద్యోగం సందర్భంలో కూడా, ఉద్యోగంలో ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా అమ్మ దగ్గరికి వెళ్ళాను, అన్నీ కూడా తీర్చింది. కానీ అన్నీ సాధించేటువంటి వాణ్ణి, కానీ ఎక్కడా కూడా తృప్తి ఉండేటువంటిది కాదు. అందుకనేమో ఆ తల్లి కూడా నన్ను బాబాకు అప్పగించింది. బాబాకు అప్పగించిన ఈ 13-14 సంవత్సరాల్లో ఎంత శాంతియుతంగా నేను ఉండగలుగుతున్నాను, ఎంత తృప్తిగా నేను జీవించగలుగుతున్నాను అనేటువంటిది నా మనసుకు తెలుసు. మీకు కూడా ఇటువంటి అనుభవమే ఉండి ఉంటుంది. ఎందుకంటే baba వద్దకు రాకముందు, baba వద్దకు వచ్చిన తర్వాత ఈ మన జీవితాల్లో చాలా మార్పులు ఉంటాయి. రామ్లాల్ అనేటువంటి వ్యక్తికి స్వప్నంలో baba ఒక సాధువు రూపంలో కనిపిస్తాడు. అంటే మాసినటువంటి గడ్డం, ఒక ఫకీర్ రూపంలోనే కనిపిస్తాడు. కనిపించడమే కాదు, నా వద్దకు రావా అని అడుగుతాడు. అరే, సాక్షాత్తు ఎవరో గొప్ప సత్పురుషులు స్వప్నంలోకి వచ్చి నన్ను రావా అని అడిగారు, వారు ఎక్కడ ఉంటారు, ఎలా వెతికేది నేను వారిని అని చెప్పి ఆలోచిస్తుండగా ఒకరోజు తను బజార్లో నడుచుకుంటూ వెళ్తుండగా అంగడిలో ఒక షాప్ వద్ద తన స్వప్నంలో కనిపించినటువంటి రూపమే ఆ షాప్లో ఉన్నటువంటి ఫోటోలో దర్శనమిస్తుంది. వెంటనే వెళ్ళి ఆ షాప్ యజమాని అడుగుతారు, వీరు ఎవరు, వీరిని ఎందుకు మీరు ఆరాధిస్తున్నారు, ఈ ఫోటో ఇక్కడ ఎందుకుందని చెప్పి. వారంటారు, వీరు సాయిబాబా గొప్ప సత్పురుషులు, వారిని ఒకసారి దర్శించుకుంటే మన జన్మ తరిస్తుంది అని అంటారు. సరే, నేను కూడా ఒకసారి దర్శించుకోవాలని చెప్పి రామ్లాల్ షిరిడీకి వెళ్తారు. కానీ బాబాను చూసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వెనుదిరిగి రాలేదు. baba సమాధి అయ్యేంత వరకు కూడా రామ్లాల్ షిరిడీలోనే ఉన్నారు. baba ఉన్నంతకాలం షిరిడీని వదిలిపెట్టలేదు. అది baba దగ్గర ఉండేటువంటి ప్రేమ. ఎందుకోసం రామ్లాల్ ఏమన్నా గొప్ప మహత్తు పొందాడా? తనేమన్నా లౌకికపరమైన ఐశ్వర్యాన్ని పొందాడా? లేదు. కేవలము అలా baba ముందు అలా కూర్చొని ఉంటే చాలు. baba మహాసమాధి వరకు దాదాపు 4 సంవత్సరాల పాటు అక్కడే ఉండిపోతారు. ఈ విధంగా baba తనతో అనుబంధం ఉన్నటువంటి భక్తులను, అదేవిధంగా దేవీ దేవతలు అప్పగించేటువంటి వారి బిడ్డలను ఎంత అద్భుతంగా సంరక్షిస్తారనడానికి మన జీవితాలే ఒక నిదర్శనం. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.